రష్యాలోని కామ్చాట్కా ద్వీపకల్పంలో బుధవారం 8.8 తీవ్రతతో భారీ భూకంపం సంభవించిన సంగతి తెలిసిందే. దీని ప్రభావంతో రష్యా, జపాన్ తీర ప్రాంతాలను సునామీ తాకింది. పలుచోట్ల రాకాసి అలలు ఎగసిపడుతున్నాయి. అయితే వీటితో పాటు ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలు, దీవులకు సునామీ ముప్పు పొంచి ఉంది. ఆ జాబితాను అమెరికా సునామీ వార్నింగ్ సిస్టమ్ విడుదల చేసింది. 3 మీటర్ల కంటే ఎత్తైన అలలు ఎగిసిపడే అవకాశాలు ఉన్న దేశాల్లో ఈక్వెడార్, రష్యా, వాయువ్య హవాయి దీవులున్నాయి. 1 నుంచి 3 మీటర్ల ఎత్తులో అలలు ఎగిసిపడే ముప్పు ఉన్న ప్రాంతాల్లో Chile, Costa Rica, French Polynesia, Guam, Hawaii, Japan, Jarvis Island, Johnston Atoll, Kiribati, Midway Island, Palmyra Island, Peru, అలాగే సమేవా, సోల్మాన్ దీవులు ఉన్నాయి. 0.3 నుంచి 1 మీటర్ ఎత్తు వరకు అలలు వచ్చే అవకాశం ఉన్న జాబితాలో Antarctica, Australia, Chuuk, Colombia, Cook దీవులు, El Salvador, Fiji, Guatemala, Indonesia, Mexico, New Zealand, Nicaragua, Panama, Papua New Guinea, Philippines, Taiwan తదితర దేశాలున్నాయి. 0.3 మీటర్ల కంటే తక్కువ ఎత్తులో అలలు వచ్చే ముప్పు ఉన్న జాబితాలో బ్రూనై, చైనా, ఉత్తర కొరియా, దక్షిణ కొరియా, మలేషియా, వియత్నాం దేశాలున్నాయి. ఇప్పటికే అమెరికాలోని పశ్చిమ తీర రాష్ట్రాలతో పాటు న్యూజిలాండ్లో సునామీ హెచ్చరికలు జారీ చేశారు. ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని, తీర ప్రాంతాలకు వెళ్లొద్దని సూచించారు. కాగా రష్యాలో తూర్పు ప్రాంతంలో బుధవారం తెల్లవారుజామున వచ్చిన భారీ భూకంపం కారణంగా చుట్టుప్రక్కల దేశాలపై సునామీ అలలు విరుచుకుపడ్డాయి. పసిఫిక్ సముద్రంలో పుట్టుకొచ్చిన సునామీ జపాన్ను కూడా తాకింది. సముద్రంలో కల్లోలం తీవ్రతకు నీటి మధ్యలో ఉండాల్సిన భారీ తిమింగలాలు తీరంలోకి విసిరేసినట్లు పడ్డాయి. జపాన్లోని చింబా తీరంలోని దృశ్యాలు వైరల్గా మారాయి. మరోవైపు ఇప్పటికే రేడియేషన్ లీకేజ్తో సమస్యాత్మకంగా మారిన ఫుకుషిమా డయూచి అణుకేంద్రం నుంచి ఉద్యోగులను బయట సురక్షిత ప్రదేశాలకు తరలించారు. ఇప్పటికే జపాన్లోని పసిఫిక్ తీరంలో ఉన్న కొన్ని దీవులను సునామీ అలలు చేరుకున్నాయి. టొకచాయి పోర్ట్లో 40 సెంటీమీటర్ల అలలు రాగా ఎరిము పట్టణంలో 30 సెంటీమీటర్ల మేర అలలు వచ్చాయి. దీంతో పాటు తోకు, కాంటో ప్రాంతాల్లో కూడా భారీ అలలు కనిపించాయి. హన్సంకిలో 30 సెంటీమీటర్ల ఎత్తున అలలు వచ్చినట్లు NHK పేర్కొంది. ఇక తీర ప్రాంతాలకు సమీపంలో ఉన్న జపాన్ ఎయిర్పోర్ట్లు కూడా సునామీ హెచ్చరికలతో అప్రమత్తమయ్యాయి. ఈశాన్య జపాన్లోని సెండాయ్ విమానాశ్రయాన్ని మూసివేశారు. ఈ ప్రాంతానికి వచ్చే విమానాలను కూడా దారి మరల్చారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.